నాయకత్వం! ఎమ్మెల్సీ బుచ్చన్న నాయకత్వం! ఎమ్మెల్సీ నాయకత్వం! కన్నయ్య గారి నాయకత్వం! కన్నయ్య గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నవీన్ యాదవ్ జిందాబాద్! నవీన్ యాదవ్ జిందాబాద్! జై
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం చాలా సంతోషకరం. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, మరి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి హైదరాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఇలా పేద ప్రజలకు అనేకమైనటువంటి కార్యక్రమాలు,
నాకు పెట్టినేదా?
రేషన్ కార్డులు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, కరెంటు ఫ్రీ, బస్సు ఫ్రీ కార్యక్రమాలు అనేక ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అత్యధిక మేరతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికి ధన్యవాదాలు. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!